Hi friends, welcome to my channel. ఇందులోకి కొంచెం ఆయిల్ ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇలా వేయించుకోవాలి ఆయిల్లో బాగా. ఇలా బాగా వేగాల. వేగిన తర్వాత ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఎండుమిర్చి వేసేసుకున్నామండి. ఎండుమిర్చి ఇలా ఇలా ఒక లైట్గా అదే మగ్గిపోతుంది ఆయిల్లో. అయితే ఒక ప్లేట్ లేకైతే ఇప్పుడు వేయించుకున్నవి ఇలా తీసేసుకున్నానండి. ఇప్పుడు అదే కడాయిల్లోన ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇంకా అదో ఉల్లిగడ్డలు సారండి, కొంచెం పసుపు వేసాను, స్కిప్ అయ్యింది వీడియోలో. కొంచెం పసుపు వేసుకొని ఇలా బాగా రెడ్ కలర్లో వచ్చేటట్టు ఉల్లిగడ్డ బాగా వేయించుకోవాలి. ఇంకా పచ్చడి సూపర్ ఉంటుంది, ఉల్లిగడ్డ పచ్చడి, ఆనియన్స్ పచ్చడి. ఇలా బాగా వేయించుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామండి, త్వరగా వేగిపోతాయి ఆనియన్స్. కొంచెం వేసేసుకుందాం. ఇంకా ఇట్లా పచ్చి వాసన పోయే వరకు ఇలా వేగితే చాలు ఆనియన్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, హెమీ హెమీగా ఉంటుంది ఈ పచ్చడి, అన్నంలోకి బాగుంటుందండి చాలా టేస్టీగా. ఇప్పుడైతే ఇంకా ఇదైతే మిక్సీలో వేసుకున్నాం, చల్లగా అయిపోయింది చూడండి. నేను చేతితో కూడా వేసేసుకుంటున్నాం మిక్సీ జారులో, నీట్గా ఉంటుంది. ఇలా చేతితో వేసుకుంటేనే మనం పని. ఇంకా ఇట్లా మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఇప్పుడైతే ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ అయితే అన్నీ ఇలా వేసేసుకుంటాం.
ఇప్పుడైతే ఇంకా ఇదో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇదో చింతపండు అయితే ఇలా బాగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఇలా వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టుకున్నాను అంతే. ఇంకా ఇలా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం ఒకసారి. ఇలా అయితే ఒక ప్యాన్ పెట్టి మళ్ళీ అదే ప్యాన్లోన కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది అన్నంలోకి, దోశలోకి, చపాతీలోకి చాలా టేస్ట్ ఉంటుంది చూడండి పచ్చడి. ఇంకా పోపు పెట్టేసి ఇంకా ఇంకా నూనె అయితే వేడైంది. ఇంకా ఇంట్లోనే ఆయిల్ అయితే వేసేస్తా వేసేసుకుంటున్నానండి. పచ్చడి ఈ విధంగా మెత్తగా అయిందండి మంచిగా. ఇది చపాతీలోకి, రైస్లోకి మాత్రం సూపర్ టేస్ట్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా ఇది టూ డేస్ త్రీ డేస్ బాగా నిల్వ ఉంటుంది. బాగా మనం ఇలా ఆయిల్లోనే ఇట్లా కొంచెం లైట్గా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని వేసినాక ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి రొట్టెలోకి, దోశ, చపాతి, ఏ చలికాలం కదా అండి, చల్లగా వేడి వేడి అన్నం వండుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అయితే రెడీ అయింది ఉల్లిగడ్డ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. బ్యాచిలర్లకి మంచిగా చేసుకోవచ్చు. ఇది రెండు రోజులు మూడు రోజులు నిల్వ ఉంటుంది. మనం ఒక్కసారి ఇలా చేసుకున్నామంటే టూ డేస్ వరకు ఆఫీస్కి పోయే వాళ్ళు బాగా నైట్ అయినా బాగా తినొచ్చు కడుపు నిండగా. చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇది పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉందండి అన్నీ. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.